మహబూబాబాద్ జిల్లా కొమ్ముల పీఠ గ్రామంలో పంట రుణం కోసం పోలియో పహాని కోసం తహసీల్దార్ కార్యాలయంలో దరఖాస్తు చేసుకున్న మల్లయ్య అనే రైతు పోలియో పహాని తీసుకునేందుకు తహసీల్దార్ కార్యాలయానికి వెళ్ళగా పహానీ సిద్ధంగా ఉంది కానీ తమ ఖర్చులకు నాలుగు వేల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేసి రికార్డ్ అసిస్టెంట్ తన దగ్గర ఒక్క రూపాయి కూడా లేదని చెప్పడంతో డబ్బులు ఇస్తేనే పహానీ ఇస్తామని రికార్డ్ అసిస్టెంట్ దౌర్జంగా వ్యవహరించారని ఆవేదన వ్యక్తం చేసిన రైతు మల్లయ్య డబ్ ఇచ్చి తీసుకపోతానో సార్ చెప్తానా లేదు ఇచ్చి తీసుకపోవాలని నాకు నీకు ఈ విషయం చెప్తా టూ డేస్ వరకు చెప్తానన్నది కూడా చెప్తా నీ చెప్తా నీ మంచి నాకు ఏ ఇప్పుడు కూడా చెప్తాను నీ మంచి కోసం చెప్తాను నన్ను అభాసం చేసుకుంటా నువ్వు ఏం చెప్పండి కాపాడుతుందని చెప్పి ఇంతకంటే చెప్పాను పట్టణీ కొట్టాలి పట్టని నువ్వు కనీసం అట్లా మా తమ్ముఖారు అని చెప్తాను ఇతను పేరు చెప్పినప్పుడు నువ్వు అక్కడ చెప్పిన ఆమె చెప్పిన కూర్చున్నావు సార్ అప్పుడు చెప్తాడు పోయినావు పదే మాట్లాడతారు ఏదో మాట్లాడాలి ఏ వాళ్ళు లేదు నేనే నాకు దాపిన నాకు చెప్పిన రిసీవ్ తర్వాత ఎవరికి ఇవ్వాలా పేపర్లు మరి ఎందుకు లోపల పెట్టినా ఎందుకు లోపల ఎందుకు పోతాడు బయటికి బయటకి ఎట్లా పోతాడు ఆ పేపర్ రెక్కడ ఉన్నా నువ్వు బయటకి ఎప్పుడు సార్ సిగ్నేచర్ సెలవు నల్లయ్య నాది కొమ్మలవాంచా పోలియో పానిల గురించి గత రోజుల కింద అప్లై చేసుకున్నారు అప్లై చేసుకుంటే ఫోన్ చేసేది ఫోన్ చేసి పోలియో పాని రెడీ అయితే తీసుకుపోదురా అంటే ఈరోజు వచ్చిన వచ్చినాక ప్రింటర్ అయింది పేపర్ బయట తీసుకోమంటే బయటకు పోయి తీసుకున్నాను తీసుకున్న తర్వాత ఇలా సంతకం పెట్టండి రిజిస్టర్ అంటే రిజిస్ట్రేషన్ సంతకం పెట్టాను విన్నాక డీటీ సార్ ఏమైనా ఖర్చులకు డబ్బులేవా అన్నది సార్ నా దగ్గర రూపాయలు ఏ సారా అంటే చూడ ఇవ్వాలి కదా అందరు ఇస్తారు కదా అన్నారు లేదు సారు అంతకైతే నేను తీసుకుపోయి రేపు తెస్తా అంటే లేదు లేదంటే ఇచ్చి తీసుకోప్పమ్మా అన్నది ఇచ్చి తీసుకోపమ్మని గుంజుకొని బీరువాలో పెట్టింది దానిలో వాటి ఉండరు అదే సంగతి నాలుగు వేలు నాలుగు వేలు డిమాండ్ చేసింది దీనికోసం పోలియో పానీల గురించి కంపల్సరీ ఇవ్వాల్సింది అందరు ఇస్తారు నువ్వెందుకు ఇవ్వవు నువ్వు గుంజుకొని బీరోలు పెట్టాడు